మండల కేంద్రమైన నిజాంపట్నం టీడీపీ పార్టీ కార్యాలయంలో అగ్నికుల క్షత్రియ రాష్ట్ర కార్పోరేషన్ డైరెక్టర్ బొమ్మిడి రామకృష్ణ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు ఓగిబోయిన వెంకట యాదవ్ మరియు దొంతుబోయిన రాజు యాదవ్, ఇమ్రాన్ ఖాన్, తాతా నాగేశ్వరరావు, జిలానీ ఖాన్, నరసింహమూర్తి, ఓసవరపు వెంకటేశ్వర్లు, శీలం కోటయ్య, దాసరి భిక్షాలు, సున్నంపూడి రాజేష్, మోపిదేవి పసి, పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వీట్లు పంపిణీ చేసుకున్నారు.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జిందాబాద్ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
పార్టీ వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి అనగాని సత్యప్రసాద్ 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 గారి నాయకత్వం. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
రండి రండి నారాజన రైట్ నువ్వు కూడా రైట్ ఇటు రండి, లేకపోతే రైట్ పైకి వచ్చి లేకపోతే ఇటు రండి, మీరు బ్యాక్ రండి, back రండి.
Back back back. Okay.
కొంచెం పట్టుకోండి, చిన్న పట్టు పట్టుకోండి, దండ పట్టుకోండి.
దండ పట్టుకున్నాను, ఇద్దరు పట్టుకున్నారు.
పూలు రెండు చేతులతో.
తెలుగు వాళ్ళ ఆత్మగౌరవానికి సంబంధించి ఏర్పడినటువంటి పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ. అలాగే ఆ రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఏర్పడక ముందు ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉండేయంటే మన రాష్ట్రంలో ఎవరైనా ముఖ్యమంత్రిని ఎన్నుకోవాలంటే ఢిల్లీ పెద్దల యొక్క ఆలోచన, ఢిల్లీ పెద్దల యొక్క డైరెక్షన్తో ఆ రోజు మన ఆంధ్ర రాష్ట్రం, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం యొక్క ముఖ్యమంత్రి పరిస్థితి ఉండేది. వాళ్ళకి ఎవరైనా నచ్చకపోతే ఢిల్లీ పెద్దల్ని ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ పరిపాలనలో కానీ, కాంగ్రెస్ నాయకులకు కానీ, లేదంటే ఆ రోజు ఆ దేశంలో ఉన్నటువంటి పరిపాలన చేసేటువంటి నా పెద్ద నాయకులతో ఎవరైనా ఇక్కడ నాయకులు పాలసీ మీటర్లో కావచ్చు, రాజకీయంగా కావచ్చు, నచ్చక ఒక నిర్ణయాలు తీసుకుంటే వీడు మన కబంధ హస్తాల్లో లేడు కాబట్టి వీడిని తీసేయాలని చెప్పేసి సీలు కవర్లో మార్చేసి ఇంకోటి పెట్టేసామని చెప్పేసి అనే వచ్చి ఉండేటువంటి విధానం. ఆ రోజు ఉన్నటువంటి అగ్రకుల నాయకులు, అగ్ర నాయకుల యొక్క బానిస అడుగుజాడల్లో నడవాల్సినటువంటి పరిస్థితి ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి. అయితే మన మహానుభావుడు అన్న ఎన్టీఆర్ నందమూరి తారక రామారావు గారు అన్నారు, ఏ రోజు పుట్టారో, ఏ జన్మ నక్షత్రం పుట్టారో, ఎక్కడ పుట్టారో అన్నారు తాత నాగేశ్వరరావు గారు. అట్లాగే నిమ్మకూరి గడ్డలో పుట్టి ఆయన జీవన విధానం సబ్ రిజిస్ట్రార్గా పనిచేస్తూ దీనికంటే మెరుగైనటువంటి విధానం వెళ్ళాలని చెప్పేసి అని సినీ రంగంలోకి వెళ్ళి సినీ రంగంలో కూడా తారాస్థాయిగా మన ప్రజల మన్ననలను పొంది, ప్రజల అభిమానాన్ని పొంది చరిత్రలో సినీ రంగంలో నా కళాకారుడు అంటే ఇలా ఉండాలా అని చెప్పేసి ఒక అనే విధంగా ఆయన నటనా చాతుర్యాన్ని మనం అంతా చూసి ఉన్నాం. ప్రత్యేకించి చెప్పాలంటే ఆ రోజుల్లో చాలా పల్లెటూరుల్లో, చాలా గ్రామాల్లో రాముడు కృష్ణుడు అంటే ఎలా ఉంటాడో తెలియదు కానీ ఎన్టీఆర్ యొక్క విగ్రహాన్ని, ఎన్టీఆర్ యొక్క రాముడు కృష్ణుడికి వేషాలను ఇంట్లో పెట్టుకుని పూజించుకునేటువంటి పరిస్థితులు ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి. ఆ సందర్భంగా రాష్ట్రంలో చాలామంది పెద్దలు ఆ రోజు ఉన్నటువంటి రాజకీయ నాయకుల యొక్క పరిపాలన విధానానికి వ్యతిరేకంగా మన రాష్ట్రంలో మంచి నాయకత్వం, మంచి పరిపాలన విధానం, ప్రజలకు ఏదైనా సంక్షేమం జరగాలన్నా, రాష్ట్రానికి ఏదైనా అభివృద్ధి కావాలన్నా మరో శక్తి రావాలనే ఒక ఆలోచన విధానంతో ఆ రోజు రాష్ట్రంలో ప్రయాణం చేస్తున్నటువంటి విధానం. దాంట్లో ఎవరైనా చూస్తే ప్రజల్లో మంచి ఆకర్షితులైనటువంటి వ్యక్తి, ప్రజలకి చాలా దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తి అని ఎవరైతే ఉన్నారన్నారు అనుకుంటే సినీ రంగంలో అందరికీ తెలిసినటువంటి సుపరిచితులైనటువంటి డాక్టర్ నందమూరి తారక రామారావు గారు అని చెప్పి తెలిసి ఆ రోజు ప్రజలకు ఏం కావాలి, తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండటానికి ఇల్లు అనే ఒక నిదానంతో పేదవాడి యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడే విధంగా ఆ రోజు అన్న ఎన్టీఆర్ పార్టీని స్థాపించడం జరిగింది.